మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. రాజకీయాల్లో అంతా అయిపోయాక చింతించటం అధినేతలకు అలవాటే. అధికారం అన్న మత్తు దిగిపోయాకనే వాస్తవాలు కళ్లకు కనిపిస్తాయి. తాజాగా మాజీ ముఖ్యమంత్రి అయిన ys jagan కూడా అధికారాంతముల తర్వాత పులివెందుల బాట పట్టారు. గతంలో జగన్ సీఎంగా పులివెందులకు రాలేదా అంటే చాలాసార్లు వచ్చారు. అప్పుడంతా అధికార పర్యటనలుగా సాగిపోయాయి. ఆయన చుట్టూ కోటరి దుర్భేద్యమైన కోట. ఆపై విమానాలతో గగన విహారాలు. దాంతో జగన్ వచ్చారంటే వచ్చారు, వెళ్లారంటే వెళ్లారన్నట్టుగానే ఉండేది. సాదా జనానికి ఆయన్ను కలిసే భాగ్యం లేకుండా పోయేది. ఏపీలో మిగిలిన నియోజకవర్గాల సంగతి వేరు, పులివెందుల వేరు. జగన్ని గెలిపించిన సొంత గడ్డ నిజంగా ఇవ్వాలంటే ఒకంత ఎక్కువ అవకాశం అక్కడ ప్రజలకు ఇవ్వాలి. కానీ జగన్ ఆ పనిచేసినట్టుగా ఎక్కడా కనిపించలేదు. దాంతో ఆయన జనాలకు బహుదూరమైపోయారు. దాంతో పులివెందుల మెజారిటీ కూడా ఈసారి జగన్కి తగ్గింది. ఇక అధికారం పోయి తొలిసారి పులివెందుల వచ్చిన జగన్ జనాలతో బాగానే మమేకమవుతున్నారు. అందరినీ దగ్గరికి తీసుకుంటున్నారు. జనాలతో పులివెందుల క్యాంప్ ఆఫీసు కిటకిటలాడిపోతోంది. అంతా బాగానే ఉంది. కానీ ఇదే రకంగా 5 ఏళ్ల పాటు సీఎంగా ఉన్న కాలంలో జగన్ జనంతో మమేకమై ఉంటే ఎంత బాగుండేది అన్న మాటలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉండగా మరోవైపు పులివెందుల ఏరియా డెవలప్మెంట్ ఏజెన్సీ పాడా కింద అభివృద్ధి పనులు చేసిన కాంట్రాక్టర్లు Pulivendula municipal chairman Varaprasad, vice chairman Manohar Reddy, ఇతర కౌన్సిలర్లు మాజీ సీఎం జగన్ను కలిసి బిల్లుల అంశాన్ని ప్రస్తావించారు. అసలే ఓటమి భారంతో కుంగిపోతున్న జగన్కు వీరు ఒత్తిడి కూడా తోడవుతుండటంతో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. వారికేం చెప్పాలో బోధపడక అధైర్యపడొద్దని కోర్టుకు వెళ్లైనా బిల్లులు తెచ్చుకుందామంటూ అవనయిస్తున్నారు. నీరు చెట్టు కింద పనిచేసిన టీడీపీ నాయకులకు 250 కోట్ల రూపాయల మేర బిల్లులను వైసీపీ ప్రభుత్వ హయాంలో చెల్లించినట్టు జగన్ గుర్తు చేశారు. వైసీపీ పాలనలో 4.5 ఏళ్లు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బిల్లులు చెల్లించామని ఆయన తెలిపారు. ఈ క్రమంలో మాట మాట్లాడితే పులి పులి అని చెప్పుకునే జగన్ ఇప్పుడు పిల్లిలా మారారంటూ కామెంట్లు వినిపిస్తున్నాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.